So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో మనం AP TET గురించి ఒకసారి మాట్లాడదాము. మరి ఏపీ టెట్కి సంబంధించి చాలామంది అభ్యర్థులు పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈరోజు సెప్టెంబర్ సిక్స్ ప్రజెంట్ నేను వీడియో చేసే టయానికి వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే షెడ్యూల్ అనేది ఎక్కడా మారలేదు. నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ కూడా వాయిదా పడే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా అయితే మనకి ఎగ్జాము జరిగిపోతుంది. ఈ మంత్ ట్వంటీ టూ నుంచి సెప్టెంబర్ ట్వంటీ టూ నుంచి హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అవుతాయి. అదేవిధంగా మనకి అక్టోబర్ మూడు నుంచి మనకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి నియర్లీ వన్ మంత్ ఉంది. ఎవరైతే బయాలజికల్ సైన్స్ కానీ ఎవరైనా ఎగ్జిటివ్ వాళ్ళు ఎవరైనా కూడా టెట్ చదువుతుంటే దయచేసి టెట్ మార్క్స్ అనేవి వాల్యుబులే. ఎందుకు వాల్యుబుల్ అంటే మనకి దగ్గరగా వన్ ఆర్ టూ మార్క్స్ అనేవి వేరే వాళ్ళకి మనకి జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్లో ఖచ్చితంగా టెట్ మార్క్స్ ఇంపార్టెంటే. కానీ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి అక్కడ మ్యాథ్స్ ఫిజికల్ సైన్స్ ఉండడం వల్ల స్కోరింగ్ అనేది తగ్గిపోతుంది. అయినప్పటికీ మరి తప్పదు, మరి మనం ఏం చేయలేం దానికి. దాని పరంగా ఒక వన్ మంత్ అయితే ఉంది. ఈ వన్ మంత్ కూడా మీరు మీకు సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ ఒకసారి అనాలిసిస్ చేసుకుని టెట్కి సంబంధించి ఫర్దర్గా చదివితే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఎందుకంటే మనకి ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి ప్రస్తుతానికి డిఎస్సి నోటిఫికేషన్ లేదు కాబట్టి ఏదైనా మీరు చదువుతున్నారు కాబట్టి ఆల్రెడీ మ్యాక్సిమం అందరూ కూడా అప్లై చేశారనుకుంటున్నాను. కొంచెం సీరియస్గా రాస్తే ఒక టూ త్రీ మార్క్స్ పెరిగిన, అంటే యాక్చువల్గా సెవెన్ మార్క్స్ ఉంటే వన్ మార్క్స్ వస్తాయి అంటున్నారు. కానీ ఒకవేళ ఈ సెవెన్ మార్క్స్ పెరిగి వచ్చేటువంటి వర్క్ మార్క్ అనేది రేపొద్దున జాబ్ డిసైడింగ్లో ఏమైనా ఇబ్బంది అయితే అక్కడ ఉపయోగపడతాయి. ప్రస్తుతానికి తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు చూడండి, మాకు టెట్ ఇంకా ఒక పది మార్కులు వచ్చి ఉంటే ఇంకా రెండు మూడు మార్కులు యాడ్ అయితే బాగుండేదని చెప్పేసి వాళ్ళు చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతూ చెప్తున్నారు. కాబట్టి టెట్ మార్క్స్ కూడా చాలా కీలకమే. అయినప్పటికీ మనకి ఇబ్బందిగా ఉన్న బయాలజికల్ సైన్స్ ఆస్పిరెంట్స్కి ఇబ్బందిగా ఉన్నా మరి తప్పదండి, చదవాల్సిందే. మిగతా ఎగ్జిక్యూటివ్ వాళ్ళు, మిగతా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అందరూ కూడా మీ టెట్ మార్క్స్ పెంచుకోగలిగితే రేపొద్దున మనకి ఒక వన్ ఆర్ టూ మార్క్స్ మనం ముందు అభ్యర్థి ఉన్నప్పుడు వాళ్ళకి మనకి ఏమైనా వ్యత్యాసాలు ఉన్నప్పుడు కొంచెం మన టెట్ మార్క్స్ కలిస్తే ఆ అభ్యర్థి కంటే మనం ముందు ఉంటాము. కాబట్టి టెట్ మార్క్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంటే. మీరు చదవండి. ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతానికి మనకి నోటిఫికేషన్ టైం ఉంది కాబట్టి ఈ టైంలో మీరు చదువుతున్నారు ఆల్రెడీ, కొంచెం స్కోర్ పెంచుకోగలిగితే బాగుంటుంది, సేఫ్ సైడ్లో ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. చాలామంది నైంటీ ప్లస్ దాటిన వాళ్ళు ఇంకా మీరు అంటే మీకు సేఫ్ సైడ్గా ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీరు చదవాల్సిన అవసరం లేదు. ఎవరైతే బార్డర్లో ఉన్నారో వాళ్ళు కొంచెం చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎస్జిటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్స్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ ఇతర సబ్జెక్టులు కావచ్చు, మీరందరూ కూడా చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. డిఎస్సి నో సారీ ఏపీ టెట్కి సంబంధించి వాయిదా అనేది ప్రస్తుతానికి ఇప్పటివరకు అయితే ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాచారం లేదు. అంటే I mean ఆ ఎగ్జామ్ డేట్కి మనకి మ్యాక్సిమం వర్షాలు తగ్గుతాయి, దట్ మనకి ఫ్లడ్స్ అయితే ఉండవు కాబట్టి అప్పుడున్నటువంటి పరిస్థితి ఆలోచిస్తారు. ఓకే, కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పటివరకు అయితే ఎటువంటి టెట్కి వాయిదా అనేటువంటి మాట ఎక్కడైతే లేదు. ఈవెన్ అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చినటువంటి షెడ్యూల్ అలాగే ఉంది. ఒకవేళ మార్చే ఉద్దేశం ఉంటే షెడ్యూల్ మార్చేవారు. సెప్టెంబర్ ఆరో తారీఖు నేను వీడియో చేసే టైంకి ఈవినింగ్ సిక్స్ థర్టీ ఈ టైంలో కూడా మనకి టెట్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఉన్నటువంటి అఫీషియల్ షెడ్యూలే మనకి వెబ్సైట్లో ఉంది. ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. ఈ నెల ట్వంటీ టూ నుంచి, సెప్టెంబర్ ట్వంటీ టూ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతాయి. అక్టోబర్ మూడు నుంచి ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి వన్ మంత్ ఉంది. మీ రివిజన్ కావచ్చు, ప్రీవియస్ పేపర్ చదువుకోవటం కావచ్చు, ఇవన్నీ కూడా మీరు చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన.